ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ టెన్ కేజీస్ వరకు అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి నెల్లూరు సిటీ నుంచి తానే పోటీ చేస్తున్నానని అన్నారు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి నారాయణకి దమ్ముంటే తనపై పోటీ చేయాలన్నారు వాళ్ళలా పక్క నియోజకవర్గంలో పనికిరాని అభ్యర్థిని కానని అన్నారు మళ్లీ నారాయణను ఓడిస్తానని సవాల్ చేశారు అనిల్ కుమార్ యాదవ్ నారాయణ నేరుగా టికెట్ తెచ్చుకోలేక ఇద్దరికి యాభై కోట్ల రూపాయలు ఇచ్చారని ఆరోపించారు నెల్లూరు సిటీ నుంచి తానే పోటీ చేస్తున్నానని అన్నారు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి నారాయణకి దమ్ముంటే తనపై పోటీ చేయాలన్నారు వాళ్లలా పక్క నియోజకవర్గంలో పనికిరాని అభ్యర్థిని కానని అన్నారు మళ్ళీ నారాయణను ఓడిస్తానని సవాల్ చేశారు అనిల్ కుమార్ యాదవ్ నారాయణ నేరుగా టికెట్ తెచ్చుకోలేకే ఇద్దరికి యాభై కోట్ల రూపాయలు ఇచ్చారని ఆరోపించారు నాకు దమ్ము ఉంది అన్నీ ఉన్నాయి నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా మళ్ళీ నిన్ను ఓడగొడతా దాంట్లో ఎటువంటి ఇది లేదు నేరుగా టికెట్ తెచ్చుకోలేక పైన ఒకరికి ముప్పై కోట్లు ఒక పార్టీ వ్యక్తికి కింద ఒక వ్యక్తికి ఇరవై కోట్లు ఇచ్చి నీ బంధువు చేత ఉత్తరాంధ్రలో ఉన్న నీ బంధువు చేత మధ్యస్థం చేయించుకొని టికెట్ తెచ్చుకునే వ్యక్తి నువ్వు నీ పరిస్థితి అది నువ్వు నన్ను విమర్శిస్తావా అనిల్ కుమార్ యాదవ్ టికెట్ లేదు అంటే పర్లేదు కానీ అనిల్ కుమార్ యాదవ్ కనిగిరి పోతాడన్న ఒకడు కందుకూరు పోతాడున్న ఒకడు వెంకటగిరి పోతాడని ఒకడు పలాని ఎంపీ పోతాడన్న ఒకడు ఇంకో దగ్గర ఎంపీ పోతాడు ఇన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అయితే గొప్ప గెటోడే కదా అనిల్ కుమార్ యాదవే పోటీ చేస్తున్నాడు నువ్వు అన్నావు దమ్ముండని నువ్వు చెప్పా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టా మనుక్రాంత్ రెడ్డి కాదు పోటీ నేనే పోటీ అని చెప్పు ఎట్ట అయిపోయింది అనుకో ప్యాకేజ్ దాంట్లో కాదు నా ఆ ప్యాకేజ్ ఇచ్చినా కూడా ధైర్యంగా ఈ రోజు చెప్పలేవు నువ్వు నీ పరిస్థితి నేను చెప్తున్నా నెల్లూరు సిటీ నుంచి